ఫోటోలు దిగి లేదు, ఏం లేదు, అంతా తీసి పాడదే, తీసి పాడదే, రండి. తీసి పాడదే టెంట్ గిట్ట అంతా. మరి ఎంతగానో చేస్తారో దౌర్జన్యం చేయమని. ముహూర్తం చేసుకుంటారు వాళ్ళు. అయ్యే జాగిరి ఉందని ముహూర్తం చేస్తారు. పట్టపగలే దౌర్జన్యం రా కాంగ్రెస్. 40 ఏళ్ళ సంది ఉన్నది కూడా.
నేను ఒక్కనే వచ్చినాను.
40 ఏళ్ళ సంది వాళ్ళు ఉన్నది. ఇప్పుడు 40 ఏళ్ళకే కొన్నాము. యాభై ఒక గజం జాగ ఎక్కువలేదు. వాళ్ళు ఆ జగిత్యాలకి అక్కడ 100 మంది రౌడీలను దొరుకుతున్నారు. 100 మంది
వెనకాల కూడా టెంట్ వేసి.
పొద్దున సంది మబ్బుల సంది తీసుకో.
హలో, రాత్రి 2 గంటలకు వచ్చాను.
ఇది కనిపిస్తలేదా మీకు?
కదా నీకు పొద్దుగానే ఫోన్ చేసి గంట ముందు ఇంత దౌర్జన్యం, 100 మంది గుండాలు వచ్చి మా ప్రాణాలు తీసినందుకు వచ్చి జాగ కోసం.
ఇవాళ సీసీ కెమెరాలను కట్ చేసి
మీరు రండి సార్, నేను చూసుకుంటాను.
ఏం చూస్తావు చెప్పు?
మేము ఈడికేం జరగం సార్,
కేసు చేస్తాం, మేము చూసుకుంటాం
ఏం కేసు చేస్తావు?
ఏం క్లియర్ చేస్తాం
నువ్వుకేరుమా, నువ్వేసినాకనే వస్తాను నేను, నువ్వుకేసినాకనే వస్తాను నేను. సిపి గారితో పోతాం. నువ్వు నా మీద రాపించుకోపోయాం. మా జాగ్రత్త వాళ్ళు వచ్చి, మా జాగ్రత్త వాళ్ళు వచ్చి కబ్జా పెట్టుకోబెడతాం. మా జాగ్రత్త కబ్జా పెడతాము. ఏం చేస్తావు చెప్పు? నువ్వేరుమా, నువ్వే సంతోష్, నువ్వే.
కావాలి కదా.
చూడు, కింద పెట్టి ఇవాళ వాడొచ్చి మంచిగా తెలంగాణ పైల్వాన్ నడి.
మరి మీరు రాకం సార్, మేము 100 వినము.
ఒక్కసారి 5 10 10 గారు వచ్చినాం, చెప్పండి.
మరి వాళ్ళు వచ్చి
సార్, సర్వే నువ్వే సర్వే చేస్తా
అదే చెప్పిన సరే
మూడు పొలం ఆడ కోర్టులో
లేదా సరుసుకోమన్నా. నీ భూమి ఉందా?
అదే చెప్పిన కూడా అదే చెప్తాను.
నీకు సర్టిఫికేట్ చేస్తా, 8 ఏళ్ల కింద సర్టిఫికేట్ చేస్తా, సర్టిఫికేట్
ఇది 40 ఇయర్స్ కింద కట్టిన వాల్ సార్ ఇది.
2 మంత్స్ కింద కూడా కంప్లీట్ పాస్
చేస్తా. నా దాని సుట్టే తీసుకో.
అయింది, అరెస్ట్ లేదు
కాదు సార్, 2 మంత్స్ కింద ఇచ్చినామా?
ఏం చెయ్యము?
ఏమైనా యాక్షన్ తీసుకురా ఈ రోజు ఆ ఫోటోలు పెట్టినా సార్.
రెస్పాన్స్ చేసినా మరి ఏం యాక్షన్?
ఇప్పుడు చూడు యారు
ఎవరున్నారు? పోలీస్ స్టేషన్ అనేది కంటిన్యూస్ ఎఫ్ఐఆర్
చేస్తారో ఏం చేస్తారో
ఆటోలు అన్నీ అక్కడ
మీద యాక్షన్ అనేది
నేను చూస్తాను సార్.
సార్
రిపోర్ట్
ఏం మీరంతా రెస్తున్నాం. మేము పేరు వస్తామా?
తీసుకున్నాం సార్ ఆల్రెడీ రండి.
గొడవ చేయొద్దని
జాగా చూసుకుని వస్తాం. సరే చెయ్యి వాళ్ళని కంప్లైంట్.
మేము ఇప్పుడు తినారు మా బాధతో మీ దగ్గరకు వచ్చి మీరు రాకపోతే మేము ఈడికి వచ్చి
పోతారని అంతే. రండి సార్, నేనేమంటున్నాను సార్, 5 నిమిషాలు సార్, నేను 5
ఆడు ఎవ్వరు లేకపోతే ఇక్కడికి వచ్చి
సరే ఎన్ని
నిమిషాలు.
ఇప్పుడు వాతావరణం ఇది ఇప్పటికి అయ్యేది.
గంటలకు పొద్దున
ఇప్పుడు జాగా నేను మెత్తుకపోతలేను కదా. ఇదేమని సర్వే చేయమని పామల్ల పా.
అదే చూద్దామని ముందరనే చూద్దాం సార్, అంతే అంటున్నాను.
మా లాయర్ వస్తాడు, పదండి, మేము ఈడ
మేము వస్తున్నాం. మా భద్ర నేను.
మీరు ఉంటే అట్లే.
ఉంటా.
మాట్లాడు జరిగితే నడి బోళ్ళ
ఇన్ని బాధపడద్దు అక్కడనే. ఎంత డ్యామేజ్ ఎంత అయిందో
చేస్తావాను రాత్రి ఆగి తిని ఇవన్నీ కూసేసి అంటే ఇది ఏంది ఇది? అది ఇచ్చే మళ్ళీ ఇచ్చేసేయి, మళ్ళీ ఇచ్చేసేయి. నువ్వు చెప్పేసి ఇచ్చేస్తా పోనీ, తక్కువ ఏం లేదో పదకొండు దౌర్జన్యం కానీ
మీరు రండి సార్, మీరు కాకుండా.
ఆ ఇంజంక్షన్ ఆర్డర్లో కూడా ఎక్కడ లేదు సార్. చదివా నేను.
మా అడ్వకేట్ వచ్చింది కదా, వాళ్ళకు
నా రికవరీ
అప్లికేషన్ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని రావాలి కదా.
అది కూడా అడిగాం.
ఈ దొంగతనాన్ని ఎందుకు వస్తారా?
అది కూడా అడిగాం, అది కూడా అడిగాము.
ఇదే వర్ధన్, ఏంది వర్ధన్, ఇంత అన్యాయమా ఇంత
అది
ఇవ్వమంటారు, వచ్చి కంప్లైంట్ ఇవ్వమంటున్నా ఎస్ఎన్ఆర్.
వర్ధన్? మేము కూడా మంత్రి ఉన్నాం కానీ ఎప్పుడు రావాలి కదా.
అది జడ్జిమెంట్ పోలీస్ ప్రొటెక్షన్
మంది జాగాలు కట్టుకొస్తావు చెప్పు. అది ఇద్దరు ఎమ్మెల్యే
రానే రాలే. మా ల్యాండ్ సమస్యలు అసలు ఏం రాలే.
వాడు ఏదో పక్క నంబర్ వేసుకొని చేసుకుంటా
అదే అంటున్నా.
మా దాంట్లో ఎట్లా వస్తుంది చెప్పు. వాడు దొంగాడు శ్రీనివాసరెడ్డి వాడు 10 మాటల ఇంటి టీ పని పెట్టుకొని కొలుచుకొని తీసుకోరా అని చెప్పి చెప్తాడు. చెప్పు నా సాయం ఒక 3 నెలల కింద
ఇవన్నీ కంటే కోర్టు ఆడ అయ్యే వేసుకొని సార్
మేము అది తీసేస్తాం. ఏమనుకో అరే చెయ్యి, అరే చెయ్యి.
మా జాగా చెప్పండి, మీరు చెప్పండి. ఒక్క నిమిషం అంకుల్, అంకుల్ ఒక్క నిమిషం.
తమ్ముడు ఎట్రా?
మా అల్లుంది రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే గారిది, మల్కాజ్గిరి ఎమ్మెల్యే గారిది. అదే మాదిరిగా ఇక్కడ నా జాగా నా కొడుకులది ఇద్దరిది 14 ఏళ్ల కింద, 15 ఏళ్ల కింద కొన్నాం. ఇది 40 ఏళ్ల సంది ఒక మారవాడైనట్టు ఉండే. ఇక్కడ 2 ఎకరాల చిల్లర ఉంది. ఇది మేము అప్పటి సంది మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, కొన్నాము. అంతకుముందు కూడా 40 ఏళ్ల సంది ఆ కంపౌండ్ వాల్ కూడా 40 ఏళ్ల కింద పెట్టిన కంపౌండ్ వాలే. మాకు పర్మిషన్స్ ఉన్నాయి, ట్యాక్సులు కడుతున్నాము, కరెంట్ మీటర్లు ఉన్నాయి మా పేర్ల మీద. మొత్తం ఆటోలకు మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ కూడా మేము ఆ వైన్స్ కూడా మేమే కిరాయికి ఇచ్చినాము. ఇవన్నీ జాగాలో ఉండి వాళ్ళు ఇప్పుడు దౌర్జన్యంగా మబ్బుల రాత్రి 1 గంట సంధి ఇక్కడ టెంట్ వేసుకొని బీర్లు బిర్యానీ 100 మంది రౌడీలను తీసుకొచ్చి రాత్రి రాత్రి గడపారలు తీసుకొని కొడవళ్ళు తీసుకొని సంపెతానికి వచ్చి ఇవన్నీ కూడా రేకులేసి మా మీదకి వస్తున్నారు. ఇప్పుడు ఆ శ్రీనివాసరెడ్డి అయినట్టు మా సిఐ ముంగట్లే మా మీదకి వచ్చిండు. ఇప్పుడు ఎవడరా నువ్వు అని నా మీదకి వచ్చిండు. ఇప్పుడు అది కూడా రికార్డ్ అయింది. ఇంత దౌర్జన్యమా? ఆయన కాంగ్రెస్ వాళ్ళు ఇంత దౌర్జన్యం చేసి ఆ లక్ష్మణ్ అని ఉన్నాడు విప్పు, మొదటి సంధి కూడా నా దానికి వస్తూనే ఉన్నారు. 8 నెలల సంధి నడుస్తుంది. ఏదైనా ఉంటే టీ పని చేసుకొని మీ జాగా అవతల ఉన్నది, మిలిటరీలో పోయింది, మాకు సంబంధం లేదు, మా డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా డాక్యుమెంట్లు జూమ్గా ఏది ఉన్నా మీరు తీసుకోమని చెప్పినాం, సర్వే చేయమని చెప్పినాం, టీ పని పెట్టమని చెప్పినాం. కానీ రాత్రి రాత్రి ఎలక్షన్ల తెల్లారి ఇట్లా అందరము మాకు కూడా తెలియదు, కొంతమంది వచ్చి మా వాళ్ళ సెల్ ఫోన్లన్నీ గుంజుకొని ఆటోలకంతా ఆటో షెడ్లన్నీ గులగొట్టి అక్కడ పెద్ద షెడ్ ఉండే ఆ షెడ్ అంతా చూడండి మీరు ఎంత దౌర్జన్యం చేసి ఇంత దౌర్జన్యం చేస్తే ఎట్లా? మేము ఒక ఎమ్మెల్యేలమే, మామూలు ప్రజలకు ఏముంటే చెప్పు. నేను సిఐ గారికి కూడా 7:30 8, 8:30కే ఫోన్ చేసిన, ఆయన కూడా వస్తున్నాడు. ఏసీపీకి చేసిన, డీసీపీ మేడంకు చేసిన. ఇప్పుడే మా వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చినాక ఇంకో ఉండే వాళ్ళంతా పోయిర్రు ఇప్పుడు. కాబట్టి ఆ శ్రీనివాసరెడ్డి కూడా ఈయనే ఉన్నాడు ఇప్పుడు. ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయమని చెప్తున్నాను నేను. ఎందుకంటే మా జాగల వాళ్ళకి ఏదైనా ఇంజంక్షన్ ఆర్డర్ ఉంది, వాళ్ళకి ఏదైనా డాక్యుమెంట్ ఉంది, వాళ్ళకి ఏదైనా ల్యాండ్ ఉంది, నువ్వు సర్వే చేసి తీసుకో, టీపన్ పెట్టు, మా డాక్యుమెంట్ మేము చూపిస్తాం. మా డాక్యుమెంట్ సరిగా లేకపోతే ఇచ్చేసే వాళ్ళకే, మేము తయారున్నాం. ఇప్పుడు 8 ఏళ్ళ సంది చూపిస్తూనే ఉన్నాం. పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నది. మాది ఒక్క 1% కూడా తప్పు లేదు. కానీ ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగాలు కబ్జా పెడుతున్నారు అంటే ఏంది ఇది? 100 మంది రౌడీలు వచ్చి.
ఈ ల్యాండ్.